కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం ఎంపీటీసీ కలవకూరి రమణ మీడియా సమక్షంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇంతవరకు తన సేవలు అందించడం జరిగిందన్నారు. ప్రస్తుత తన సొంత కారణాల వల్ల పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటం జరిగిందన్నారు. దానితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీకి విద్యార్థి విభాగానికి ఈనాడు రాజీనామా చేయడం జరిగిందని మీడియా సమక్షంలో తెలియజేశారు. ప్రభుత్వ కార్యకలాపాలకు ఎంపీటీసీగా నా బాధ్యతలు అందించడం జరుగుతుందని, వైఎస్ఆర్సీపీ అందులో ఉన్న అనుబంధ సంఘాలకు నేను నా యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసుకుంటూ పార్టీ కార్యకలాపాలకు పూర్తి స్థాయిలో పార్టీని విస్మరించడమైందని తెలియజేశారు.
మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి, ఈ విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను గత 2011 సంవత్సరం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా, అదేవిధంగా ఒక విద్యార్థి ఉద్యమ నాయకునిగా మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అదేవిధంగా ఈ క్రమంలో నా సొంత పనుల వల్ల నేను రాష్ట్ర విద్యార్థి విభాగంలో నాకు చోటు కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మిగిలిన నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నా సొంత పనుల వల్ల నేను కరెక్ట్గా బాధ్యతను నిర్వర్తించలేకపోతున్నాను. రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి నేను కూడా నా సొంత పనుల వల్ల రాజకీయాలకు ప్రస్తుతానికి దూరంగా ఉందామని చెప్పి నిర్ణయించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా రాజీనామా చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాన్ని అధికారులు, నాయకులు గమనించి, మా అధ్యక్షులు గమనించి గుర్తించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి రెండింటికి కూడా నేను రాజీనామా ప్రకటిస్తున్నాను. ప్రస్తుతానికైతే అట్లాంటి ఆలోచన లేదు. అదేదైనా ఉంటే తప్పకుండా నేను తెలియజేస్తాను, మీడియా సమక్షంలో నేను తెలియజేస్తాను. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాను, ఎందుకంటే నా సొంత పనుల వల్ల. దగ్గరైతే ఆలోచన లేదు, ఉంటే తప్పకుండా మీ మీడియా ఖచ్చితంగా చెప్తా. మీ సమక్షంలోనే నేను ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి నేను తెలియజేస్తా. ప్రస్తుతానికైతే అలాంటి ఆలోచన ఎటువంటిది లేదు. నేను తప్పకుండా మీ ద్వారానే ప్రజలకు కానీ, అదేవిధంగా నన్ను నమ్ముకున్నటువంటి నాతో పాటు ఇప్పటివరకు నడిచినటువంటి కార్యకర్తలకు కానీ నేను తప్పకుండా తెలియజేస్తా. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు సహకరించినటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులకు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఎంపీటీ
ఈజీగా నా పదవీ కాలం ఉన్నంత వరకు కూడా నేను కొనసాగుతాను.
వైఎస్ఆర్సీపీకి పార్టీ పరంగా.
కార్యక్రమాలు ఏవైనా సరే, పార్టీ కార్యక్రమాలు కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా సరే, నేను ఎక్కడున్నా సరే నేను పాల్గొంటూనే ఉంటాను.